మీ పేరు P మొదలవుతుందా? అయితే మీ జాతకం చాలా ఫవర్ ఫుల్. పీతో మొదలై మానవ స్వభావం మరియు వ్యక్తిత్వం గురించి ఏమన్నారో తెలుసుకుందాం. పీతో మొదలయ్యే పేర్లు ఉన్నవారు చాలా మొండిగా ఉంటారు. వారి మొండితనం కారణంగా చాలా మంది వారిని నియంతలుగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ పని చేస్తారుతో మొదలయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు ఒక ప్రత్యేక లక్షణం కలిగి ఉంటారు. వారు ఇతరుల గురించి చాలా శ్రద్ధ వహిస్తారు. అలాంటి వారు ఇతరులను మానసికంగా బాధపెట్టే పని చేయరని నమ్ముతారు. పీతో మొదలయ్యే పేర్లు ఉన్నవారు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వారు ఎల్లప్పుడూ తమ జీవిత భాగస్వాముల పట్ల అంకిత భావంతో ఉంటారు. వారి బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. కానీ ప్రేమలో ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ ప్రేమలో విజయం సాధించలేరు. పీతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు వారి వృత్తి జీవితంలో చాలా ఎత్తుపల్లాలు చూస్తారు. ఈ వ్యక్తులు తమ కెరీర్ ఎంపికలలో తరచుగా తప్పులు చేస్తారు. దీంతో వారు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ కష్టపడి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో కూడా వారికి తెలుసు.